ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
అన్న, ఒక్కసారి ఇక్కడ మళ్ళా అన్న, అట్లే సామాను సామాను ముందర.
వెనకాల జరగండి, వెనకాల జరగండి, వెనకాల జరగండి.
ఈరోజు చాలా సంతోషం. దేవునిపల్లి గ్రామంలో ఒక వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. గ్రామస్తులందరూ పార్టీలకు అతీతంగా భక్తి శ్రద్ధలతోని, నియమ నిబంధనలతోని ఆ యొక్క వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవం జరపడం జరిగింది. కాబట్టి మేము ఎప్పుడు వస్తూ ఉంటాం. ఆ స్వామి మీద, వేణుగోపాల స్వామి మీద భక్తులకందరికీ ఒక అపారమైన నమ్మకం. వారికి కోరిన కోరికలు తీర్చే స్వామి వేణుగోపాల స్వామి అని చెప్పి ఈ చుట్టుముట్టున్న గ్రామాలందరూ కూడా ఒక నమ్మకం. కాబట్టి ప్రతి సంవత్సరం గ్రామ పెద్దల సమక్షంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటాయి. కాబట్టి మేమందరం కూడా ప్రతాపన్న, శ్యామన్న, బాలరాజు, శ్రీకాంత్ రెడ్డి, పెద్దలందరూ కూడా ఇక్కడికి కాంగ్రెస్ పెద్దలు శ్రీధరు, సీనుబాయి, మన చించోడు సర్పంచ్ కూడా రావడం జరిగింది. అందరం కూడా ఒకటే ఆ వేణుగోపాల స్వామిని వేడుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామాన్ని చల్లగా చూడాలి. నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్, పాలక వర్గాన్ని కూడా చల్లగా ఆ వేణుగోపాల స్వామి చూడాలి. అభివృద్ధి కూడా ఈ గ్రామాన్ని దినదినం అభివృద్ధి చెందాలని చెప్పి కూడా ఆ వేణుగోపాల స్వామిని వేడుకుంటా ఉన్నాం. అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
దేవునిపల్లి విలేజ్ మాది.
వేణుగోపాల స్వామి టెంపుల్ దేవునిపల్లిలో చాలా పురాతనమైన టెంపుల్. 300 సంవత్సరాల క్రితము ఇది అప్పటి నుంచి నిర్మించిందంట. ఒక 70 సంవత్సరాల క్రితము విగ్రహాలు అనేవి ధ్వంసమైనవి. అప్పటిదాకా మాకు పెద్ద తెలియదు. ఒక 70 సంవత్సరాల తర్వాత మళ్ళా కొత్త విగ్రహాలు తెచ్చి అప్పటి నుంచి ఎప్పుడు ప్రతి సంవత్సరం జనవరి 18, 19, 20 వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈరోజు 20 రోజు కళ్యాణం ఉంటుంది. మన టెంపుల్కు ఎంతోమంది విఐపీస్ అందరూ, పెద్ద పెద్ద దాతలు వాళ్ళందరూ వచ్చి మన గుడికి ఎంతో సహకరిస్తారు. కావున ఈ గుడి వేణుగోపాల స్వామి కృష్ణుని టెంపుల్ మా ఊళ్ళో ఉండడం మాకు ఎంతో, దేవునిపల్లికి ఎంతో సంతోషకరమైన విషయం. దేవునిపల్లి ప్రజలకంతా ఎప్పుడు దేవుడు ఎల్లప్పుడూ కాపాడుతుండు మా గ్రామ ప్రజలకని తెలియజేసి.